తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఇదే అండి నేను చెప్పిన 6 అంగుళాల పిల్ల. ఇది డైరెక్ట్గా 3 mm ఫీడ్ తీసుకుంటుంది. ఇది కనుక రైతులు తీసుకెళ్ళి పాండ్లో వేసుకుంటే 6వ నెలకి ముప్పావు కిలో నుంచి కేజీ వరకు వస్తుంది. ఈ సైజు సీడు రైతులకు ఏంటంటే చాలా వరకు ఫీడ్ కన్జ్యూమ్ తక్కువ అనమాట. 6 నెలలు 8 నెలల్లో రావాల్సింది 6 నెలల్లో ముప్పావు కిలో నుంచి కేజీ వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లాభాల శాతం అనేది పెరుగుతుందండి. అందుకని మేము ఈ సైజు ప్రిఫర్ చేస్తాం రైతులకి. చిన్న సైజు ఇవ్వడం వల్ల ఏంటంటే కొంతమందికి 8 మంత్స్ దాటితే కొంతమందికి 8 మంత్స్ కూడా దాటుతుంది. డిపెండ్స్ ఆన్ వాళ్ళు మెయింటెనెన్స్. కొంతమంది ఫీడ్ వేయడానికి భయపడతారు. కాబట్టి ఈ సైజు ఇచ్చామనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళు తిన్నంత ఫీడ్ ఇవ్వాల్సిందే అన్నమాట.
ఒక రకంగా చూసుకుంటే సార్ మనం చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి సార్.
దీన్ని గ్రేడింగ్ చేస్తామండి, గ్రేడ్ చేస్తాం.
సైజ్ ఈ సైజ్ చూసుకుంటే చాలా హెవీ సైజ్ వస్తుంది.
అవును,
ఈ సైజ్ చూసుకుంటే మనకు చాలా హెవీ సైజ్ వస్తుంది.
ఇది కూడా ఏంటంటే మనం ఒకే సైజు సీడ్ రైతులకు ఇచ్చినా కూడా 6 నెలల్లో కల్చర్ అయ్యేటప్పటికి ఇవన్నీ కూడా ఒక్క సైజు పెరగవండి.
ఓకే
ఒక 10-20% ఏమవుతుందంటే ముందు ముందు మన ఫీడ్ వేసినప్పుడు ముందు ముందు ఏదైతే తింటుందో అది తొందరగా గ్రోత్ వస్తుంది.
ఓకే.
కొద్దిగా వెనకాల తినింది కొంతమంది ఒక్కోసారి తినకుండా చేసిన ఏంటంటే కొంచెం ఒక 10-20% అనేది
ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే ఫీడ్ తినేదాన్ని బట్టి కూడా దీని గ్రోత్ అంతేనా
అంతే అంతే అండి, 100%. కాబట్టి కొన్ని డైజెషన్ ప్రాబ్లం ఉండి కొన్ని తినవు. అప్పుడు రైతులకు మనం చెప్తాం డైజెషన్ కోసం అనేది కంపల్సరీ ఈ మనం చెప్పిన మెథడ్లో వెల్లుల్లి పసుపు వాడడం వల్ల యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, దానికి లివర్ కూడా సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. అది వాడలేకపోతే ఇది ఖచ్చితంగా వారంలో ఒక 2 సార్లు లివర్ మెడిసిన్ ఇవ్వాలండి. లివర్ మెడిసిన్ ఇవ్వడం అనేది దాని డైజెషన్ సిస్టమ్ క్లియర్ అయ్యి దాని పొట్ట అనేది క్లియర్ అయ్యి మళ్ళీ దానికి ఆకలేసి మళ్ళీ ఫీడ్కి వస్తుంది అన్నమాట.
సార్? ఇప్పుడు మీరు చెప్పుకున్నట్టుగైతే సీడు మీరు ఓన్లీ తెలంగాణనా, ఏపీ కూడా సప్లై చేస్తారా?
ఇస్తానండి. తెలంగాణ కాకుండా ఏపీకి ఇచ్చాను, కర్ణాటక ఇచ్చాను, కేరళ కూడా ఇచ్చాను ఇద్దరు ముగ్గురు రైతులకి.
ఓకే, గ్రేట్.
అంటే కొంతమంది రిఫరెన్స్ ద్వారా మన దగ్గరికి వచ్చారు. వాళ్ళకి ఇప్పటికీ నేను ఫీడ్ కూడా నేనే పంపిస్తాను ఇక్కడ నుండి. ఫీడ్ డీలర్ కాబట్టి నేను ఫీడ్కి భయపడను. సీడు ఉన్నంత వరకు 6 అంగుళాలు వచ్చేంత వరకు స్టార్టింగ్లో ఎవ్రీ 1 అవర్కి ఒకసారి ఫీడ్ ఇస్తానండి చిన్న పిల్లలకి. తర్వాత అది పెరుగుతున్న కొద్దీ గంటను కాస్త గంటన్నర, 2 గంటలు, 3 గంటలకు ఒకసారి ఇట్లా ఫీడ్ అప్లై చేస్తూ వచ్చి ఈ 6 అంగుళాల పిల్ల వచ్చేటప్పటికి రోజుకు 3 సార్లు ఇవ్వడం జరుగుతుందండి. ఎప్పుడైతే అవును, ఇది ఫీడు, ఇది 3 mm అండి.
ఇది ఫీడా సార్? 3 mm.
3 mm వేరియేషన్.
దీన్ని ఇందులో కూడా మీకు వేరియేషన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఈ సైజుకి ఈ సైజు వాడాల్సి వస్తుంది. ఆ సైజుని బట్టి, పిల్ల సైజుని బట్టి ఫీడ్ సైజు వస్తుందండి.
పిల్ల సైజు బట్టి ఈ ఫీడ్ సైజు మీరు తగ్గిస్తారు.
ఈ సైజు రైతులు తీసుకుపోయిన తర్వాత నెల రోజులు 3 mm వాడాలండి. ఆఫ్టర్ 1 month 4 mm shift అవ్వచ్చు.
100 గ్రాములు వస్తుంది ఒక 1 మంత్లో. 100 గ్రాముల నుంచి 500 గ్రాములు, 400 గ్రాముల వరకు 4వ నెంబర్ వాడిన తర్వాత ఇక 400 గ్రాముల నుంచి కేజీ వరకు, కేజీన్నర వరకు కూడా 6 mm 6వ నెంబర్.
సార్ ఇప్పుడు మెయిన్‌గా చూసుకుంటే సార్ ఫిషెస్ అనేవి ఒక ఇప్పుడు ఇవి చూసుకుంటే మనం తీసి 10 మినిట్స్ పైన అవుతుంది.
అవును అవును.
చాలా ఫ్రీగా ఉన్నాయి. వేరే ఫిషెస్
వేరే ఫిష్ ఈ కొరమేనుకున్న అడ్వాంటేజ్ ఏంటంటే వాటర్ లేకున్నా కూడా 4-5 అవర్స్ భూమి మీద లైవ్గా ఉండగలుగుతుందండి.
లైవ్‌గా ఉంటుంది. గ్రేట్.
ఇట్లా అప్పుడప్పుడు వాటర్ ఇట్లా చిలకరిస్తే కనుక అది 12 అవర్స్ అయినా 10 అవర్స్ అయినా అది సస్టైన్ అవుతుంది. అది దీనికి ఉన్న అడ్వాంటేజ్ అనమాట.
సార్ ఇప్పుడు కొరమేను అంటున్నారు. కొరమేనుకు మిగతా చేపలకి డిఫరెన్స్ ఏంటి? అసలు దీనివల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయి?
బెనిఫిట్స్ అంటే ఇది మెయిన్ ఏంటంటే సింగిల్ బోన్, మిగతా రవ్వలు బొచ్చల్లాగా విపరీతమైన ముళ్ళు వ్యవస్థ అనేది ఉండదు.
ఓకే. ముళ్ళుండవు.
ఇంకేంటంటే సింగిల్ బోన్ కాబట్టి తినటం ఈజీ. ఇంకోటి ఏంటంటే మిగతా చేపల కంటే దీంట్లో ఉన్న వాల్యూస్ ఎక్కువ, మన హెల్త్కి ప్రోటీన్ ఇవి అన్నీ కూడా మనకు దీని వాల్యూస్ ఎక్కువ కాబట్టి చాలామంది కొరమేనుకు కాస్ట్లీ ఫిష్ అనమాట.
ప్రోటీన్ లెవెల్స్ పులుసు పెట్టుకోవడానికి కూడా బాగుంటదా?
మిగతా ఫిష్ 50 రూపాయల నుంచి 100 రూపాయలకి కేజీ దొరికితే ఇది మార్కెట్లో మినిమం 450 నుంచి 550, 650 కూడా. అంటే మృగశిర కార్తె రోజు అయితే 1000 రూపాయలు, 1200 రూపాయలు కూడా అయిన సందర్భాలు ఉన్నాయి.
కొన్ని ఏరియాలో చాలా ఎక్కువ ఉంది సార్ ఇది. ఉంది సార్, ఉంది.
కాబట్టి కాస్ట్లీ ఫిష్ ఇది.
సార్ మీరు మార్కెట్ ఎలా చేస్తారు?
మార్కెటు ఈరోజు ముందు వేసిన దానికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయండి. అప్పుడు చాలా టెన్షన్ పడేవాళ్ళం, హార్వెస్టింగ్ వచ్చింది ఎవరికి అమ్మాలి ఎట్లా, చాలా ఇబ్బందులు పడ్డాం.
స్టార్టింగ్‌లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టుగున్నారు.
రాత్రి 11-12 గంటలకి మనం సరుకు తీసుకెళ్ళి ఆడ మార్కెట్లో పెట్టుకుంటే తెల్లవారుజామున మార్కెట్ స్టార్ట్ అయితే ఏ 9-10 గంటలకో వాళ్ళు మనకు బిల్లు సెటిల్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ లేదండి. బయ్యరే మన దగ్గరకు వస్తున్నాడు, పాండ దగ్గర మనం కాంటా పెట్టి ఆ వెయిట్ చూసుకొని డబ్బులు ఇచ్చేసి బండి వెళ్ళిపోతాం.
సార్ ఇప్పుడు మనం చూసుకుంటే చేపలన్నిటిలో కొరమేను కొంచెం స్ట్రాంగ్ పీస్, స్ట్రాంగ్‌గా ఉంటది.
అవును
సో ఆ స్ట్రాంగ్‌నెస్‌ని కూడా కొన్ని కోల్పోయి చనిపోతున్నాయి.
అవును.
అలాంటప్పుడు చనిపోకుండా ఉండడానికి చర్యలు ఎలాంటివి తీసుకోవాలంటారు?
దీనికి మెయిన్గా వచ్చే డిసీజ్ అంటే రెడ్ స్పాట్, వైట్ స్పాట్ అండి.
ఓకే.
కొన్ని తక్కువ ఏంటంటే డైజెషన్ సిస్టమ్ బాగలేక ఆ కింద పొట్టలు ఉబ్బి చనిపోతాయి. తర్వాత మెయిన్గా వచ్చేది ఏంటంటే వాటర్ పాండ్లో ఉన్న వాటర్ సరిగా మెయింటైన్ చేయలేకపోవడం వల్ల క్వాలిటీ చేంజ్ అయిపోయి పారామీటర్ చేంజ్ అవ్వడం వల్ల ఈ రెడ్ స్పాట్ అనేది వైట్ స్పాట్ అనేది అటాక్ అవుతుంది. వన్స్ ఒకసారి రెడ్ స్పాట్ వచ్చిందంటే ఇమ్మీడియట్గా రెస్పాన్స్ మనం ఇవ్వకపోతే, రెస్పాండ్ అవ్వకపోతే కనుక అది అంటే చాలా టైట్ కంటైనర్ వాటర్లో ఉండడం వల్ల ఏమైందంటే మిగతా వాటికి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
అవును సార్. అవును. ఓకే.
బయట ఉన్న కోళ్ళకి, ఆవులకి, జంతువులకి ఎట్లా స్ప్రెడ్ అయిన దానికంటే వాటర్లో ఉన్న ఫిష్కి తొందరగా అంటువ్యాధి అనేది వ్యాపించే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి విత్ ఇన్ డేస్లో కూడా కాదు, అవర్స్లో మనం రెస్పాండ్ అవ్వాలి.
ఓకే.
దాని మెడిసిన్ అనేది అప్లై చేయాలి. అప్పుడు ఖచ్చితంగా మనం మెడిసిన్ వాడాల్సిందే. అప్పుడు నేను వెల్లుల్లి వాడతా, పసుపు వాడతా అంటే అప్పుడు వర్కౌట్ అవ్వదండి. ఖచ్చితంగా మెడిసిన్ వాడాల్సిందే. స్కిన్ డ్యామేజ్ అయిందంటే ఫంగస్ అటాక్ అవుతుంది. ఫంగస్ అటాక్ అవ్వాలంటే మిగతా వాటికి కూడా చాలా తొందరగా హెడ్ మీద మచ్చలు రావడం, పుండ్లులాగా రావడం అనేది అటాక్ అవుతుంది అనమాట. అప్పుడు వచ్చినప్పుడు కంపల్సరీ మనం మెడిసిన్ వాడినప్పుడు ఏమైందంటే వాటర్లో ఉన్న ప్రోబయోటిక్ చచ్చిపోతుందండి. ఇప్పుడు ఆ దెబ్బలు తాకినప్పుడు చాలామంది ఏం చేస్తారు, అయోడిన్ వాడండి అంటారు.
అయోడిన్ కానీ యాంటీబయాటిక్ కానీ వాడడం వల్ల ఏమవుతుంది, వాటర్లో ఉన్న ప్రోబయాటిక్ చచ్చిపోతుంది. ప్రోబయాటిక్ చచ్చిపోయినప్పుడు మళ్ళీ దానికి మళ్ళీ సబ్స్టిట్యూట్గా మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ మనం ప్రోబయాటిక్ యాడ్ చేయాలి. అంటే ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని. ఇదంతా ఉండకుండా ఉండాలంటే వాటర్ రెగ్యులర్గా ఎక్స్చేంజ్ చేసుకొని నీట్గా మొదటి రోజు మన ఫిష్ వేసినప్పుడు ఎంత నీట్గా ఫిష్ కనిపిస్తుందో చెరువులో, మనం హార్వెస్టింగ్ చేసే రోజు కూడా అంత నీట్గా ఉండాలని చెప్తాను నేను.
సార్ మనం ఎక్కువగా మెయిన్ కొరమేను దాంట్లో చూసుకుంటే సీడ్ ఇచ్చే దగ్గర చాలా డ్యామేజ్ జరుగుతుంది. డ్యామేజ్ మీన్స్ వెయిట్.
అవును. అదే అప్పట్లో ఇప్పుడైతే ఉందని నేను అనుకోవట్లేదండి. స్టార్టింగ్లో కొంతమంది అత్యాశతోటి ఏంటంటే తప్పుదోవ పట్టించారు. కానీ ఇప్పుడైతే చాలా వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. అంటే 99% మందికి దీని మీద అవగాహన లేదు కాబట్టి, అవగాహన ఉంటే రైతు మిస్టేక్ అనుకోవచ్చు.
అవును.
ఈ అవగాహన లేకుండా వస్తుంది కాబట్టి రైతుకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మాలాంటి వాళ్ళది. మేము రైతును అవును.
అంటే మిమ్మల్ని నమ్మేసి వచ్చి రైతు అనేవాడు మీ దగ్గరికి వచ్చి నమ్మేసి వచ్చినప్పుడు మీరు అతనికి భరోసా ఇవ్వాలి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. యెస్. అతనికి భరోసా ఇవ్వగలగాలి. ఆయన ఎప్పుడు ఫోన్ చేసి, ఎందుకంటే మన మీద నమ్మకంతో అన్ని లక్షలు పెట్టుబడి పెడుతున్నప్పుడు, ఇప్పుడు పెట్టుబడి ఎట్లా వస్తుందంటే అండి, 1000 పిల్ల చేయాలంటే మినిమం 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. 10,000 సాగు చేయాలంటే 10 లక్షలు మినిమం అనమాట. 10 లక్షల పైనే, కానీ మినిమం 10 లక్షలు ఖర్చు వస్తుంది. అంటే మనల్ని నమ్మి 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టి రైతు ముందుకు వస్తున్నప్పుడు వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత సీడ్ సప్లయర్స్ది, ఫీడ్ సప్లయర్స్ది. కాబట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మనం చెప్పిన దాంట్లో వాళ్ళు 10% చేస్తారు. అయినా కూడా మనం చెప్తానే ఉండాలి, చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళకి అవేర్నెస్ వచ్చేంత వరకు చెప్తానే ఉండాలి. చెప్తేనే వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వాళ్ళ ద్వారా ఇంకొక 10 మంది రైతులు వస్తే మనం సస్టైన్ అవుతామని గుర్తించగలిగిన రోజు ఇది అనేది ఉండదు, ఈ వ్యత్యాసం అనేది ఉండదు, మోసం అనేది ఉండదు. అందుకనే చెప్తా, రైతు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి నేను కూడా ఫస్ట్ మోసపోయినా, నేను మోసపోయినా కాబట్టి రైతును మోసం చేయొద్దని నా దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చేస్తాను, ఒక కేజీకి ఎన్ని సీడ్ వస్తుందో చెక్ చేస్తాం. సపోజ్ ఒకసారి జోకితే కేజీకి ఒక 25 వచ్చినాయండి, రైతుకి నమ్మకం ఉండాలి. మళ్ళీ ఒకసారి జోకుతా, ఇంకోసారి 24 వచ్చినాయి, మళ్ళీ ఒకసారి జోకుతా 26 వచ్చినాయి, ఇంకా నమ్మకం లేకపోతే ఇంకొకసారి జోక్కుంటే దాన్ని యావరేజ్గా తీస్తాను అనమాట. సపోజ్ చేసినప్పుడు యావరేజ్గా తీస్తే అప్పుడు ఏమవుతుంది, చివరికి కూడా ఎగ్జాక్ట్గా 10,000 కొన్న రైతుకి ఖచ్చితంగా 10,000 అయితే పోదండి. 10,100 అన్నా పోతుంది, 9,900 అయినా వస్తుంది. ఒక 100 పిల్లలు రైతు కన్నా పోతాయి, 100 పిల్లలు సప్లయర్ కన్నా ఇది అవుతాయి. కాబట్టి ఎగ్జాక్ట్ అనేది ఉండదు.
రైతు అనేవాడు కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాడు మార్కెట్‌కి ఎలా సేల్ చేసుకోవాలి?
అయితే ఇప్పుడు బయ్యర్సే మన దగ్గరకు వస్తున్నారండి. బయ్యర్సే మన దగ్గరకు వచ్చి మనం చేయాల్సిన డ్యూటీ ఏంటంటే హార్వెస్టింగ్కి ముందు ఒక 3-4 డేస్ ఫీడ్ వేయడం ఆపేసి దాన్ని కరెక్ట్గా కండిషన్ చేయాలండి. కండిషన్ చేయాలంటే అది హార్వెస్టింగ్ అనేది ఒక టెక్నాలజీ అండి.
ఓకే.
మా కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే హార్వెస్టింగ్ అనేది కూడా ఒక టెక్నాలజీ. ఫిష్ కల్చర్ అంతా ఒకటైతే ఫిష్ హార్వెస్టింగ్ ఒక వన్ సైడ్ అనమాట. దాన్ని చాలా పద్ధతిగా చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ రేపు హార్వెస్టింగ్ ఉంది అన్నప్పుడు ఒక 3-4 డేస్ ముందు ఫీడ్ మానేయాలి. తర్వాత దాన్ని కండిషన్ చేయాలి. కండిషన్ ఎలా చేయాలంటే లోపలికి ఒక మనిషి దిగి దాన్ని కొద్దిగా డిస్టర్బ్ చేయాలి. ఒక కర్రతోటి నీళ్ళ మీద కొట్టి దానికి ఒక అలజడి సృష్టించిన తర్వాత అదేంటంటే దానికి అలవాటు అయిపోతుంది 3-4 డేస్లో. అప్పుడు రేపు హార్వెస్టింగ్ చేసిన రోజు కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వదు. స్ట్రెస్ ఫీల్ అయితే చచ్చిపోయే అవకాశం ఉంటుంది, మొటాలిటీ వస్తుంది అనమాట. ఇక్కడ మనం పట్టినప్పుడు వస్తుంది, పట్టిన నుంచి ట్రాన్స్పోర్ట్లో వస్తుంది. అప్పుడు మొత్తానికి ఒక 20-30% మొటాలిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని కండిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్వెస్టింగ్ అనేది అదొక టెక్నాలజీ, అదొక మీరు ఒక చాలా పద్ధతిగా చేసుకోవాల్సి వస్తుందండి. అప్పుడు ఏమవుతుంది, మనం హార్వెస్ట్ చేసి ఒక దగ్గర స్టోర్ చేసుకున్న తర్వాత బయ్యర్ అనే అతను వచ్చి వెయిట్ చూసుకొని అక్కడనే డబ్బులు ఇచ్చేసి పోతున్నాడు. మార్కెట్కి ఇక్కడికి ఒక 50-60 రూపాయలు తేడా వ్యత్యాసం ఉంది. కానీ ఇది ఈజీ అండి. మనం 10 టన్నులు మనం సేల్ చేయాలంటే మనకు ఒక 20 రోజులు 25 రోజులు పడుతుంది మనం మార్కెట్కి తీసుకెళ్ళాలంటే. అదే 10 టన్ను మన బయ్యర్ ఇక్కడికి రావాలంటే ఒక్కొక్కరు ఒక 2 టన్ను 2 టన్ను తీసుకునే బయ్యర్స్ కూడా ఉన్నారు మన మార్కెట్లో. అదేంటంటే 4-5 డేస్లో చెరువు హార్వెస్ట్ అయిపోతుంది.
సరే, ఇప్పుడు మీట్ పరంగా చూసుకుంటే మీట్ అనేది ఒక 2-3 డేస్లో సేల్ అయిపోతుంది కనుక రైతు అనేవాడికి లాస్ రాదు, ప్రాబ్లం ఉండదు.
కాబట్టి
ఇప్పుడు మీరు కొత్తగా స్టార్ట్ చేశాను సీడ్ ఇవ్వడం అని చెప్పారు.
అవును,
సో ఈ సీడ్ విషయంలో రైతు అనే వ్యక్తి మీరు చెప్పిన మాటలు విని మీ దగ్గర కొనడానికి వస్తే మీరు ఎలాంటి భరోసా ఇస్తారు అతనికి?
ఒకటండి, భరోసా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. భరోసా ఇవ్వడం అని కాదు, కాకపోతే వాళ్ళు 6 నెలలు సాగు కాలంలో మనం విజిట్ చేసుకోవచ్చు మనం. కానీ రైతులు కూడా ఎట్లా అయ్యారంటే మన తెలంగాణ పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేసింది, మనం చెప్పింది ఎగ్జాక్ట్ ఫాలో అవ్వట్లా. ఫాలో అయిన కొంతమందికి చాలా మంచి లాభాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, మాకు దగ్గరలో ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో శివపాడు అనే విలేజ్ ఉంది. అక్కడ ముత్యాలరెడ్డి గారు అని ఆయనకు నేను 4 సార్లు కల్చర్ చేశాడు, 3 సార్లు నేనే సీడ్ ఇచ్చాను. మొన్న రీసెంట్గా కూడా ఆయన ఒక 6,000 సీడ్ తీసుకెళ్ళాడు. 4 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక 9 లక్షలు వచ్చినాయండి నాకు అని చాలా సంతోషంగా చెప్పాడు. ఆయన ఏంటంటే మనం చెప్పింది యాజ్ ఈజ్గా ఫాలో అవుతాడు. ఆయన ఇంతవరకు మెడిసిన్ వాడింది లేదండి, ఆయన యాంటీబయాటిక్ వాడింది లేదు. నేను చెప్పిన యాజ్ ఈజ్గా వాటర్ రెగ్యులర్గా ఎక్స్చేంజ్. ఆయనకు ఒక 10 ఎకరాల పొలం ఉంది. రెగ్యులర్ 10 ఎకరాల పొలం అంటే ఈ పావు ఎకరాల నీళ్ళు ఆల్మోస్ట్ 50% వికెట్ చేయొచ్చు ఆయన.
అవును సార్, అవును.
అంత చేస్తాడు, కొత్త వాటర్ పెడతాడు. కాబట్టి మొదటి రోజు ఫిష్ చేసిన రోజు ఎంత నీట్గా ఉంటుందో వాటర్, చివరి హార్వెస్టింగ్ చేసే రోజు అంత అంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా డిసీజ్ ఉంటుంది.
ఓకే.
మనం కూడా మనకున్న పరిస్థితులలో ఎంత నీట్గా ఉంటే మనకు జబ్బులు రాకుండా మనం అంత ఫ్రెష్గా ఉంటాం. మన చుట్టుపక్కల ఎంత చెత్త చెదారం ఏరకపోయి దోమలు కొట్టి అని కొడితే అప్పుడు మనకు ఆటోమేటిక్గా జబ్బులు వచ్చినట్టుగా ఇది కూడా అంతే అనమాట.
అవును.
కాబట్టి అలాంటి రైతులు ఇప్పుడు ఒక 10-15 మంది ఉన్నారు రెగ్యులర్గా. నాకు 4 ఇయర్స్ నుంచి నేనే సీడ్ ఇస్తున్నాను, నేనే ఫీడ్ ఇస్తున్నాను. అలాంటి రైతులు మనకు చెప్పింది చేసేవాళ్ళంటే మనకు కూడా వాళ్ళకి భరోసా ఇవ్వాలనిపిస్తుంది.
మీరు కొరమేను సాగులో రైతుకి ఎలాంటి చర్యలు తీసుకుంటే బెటర్ అని చెప్తారు?
కొరమైన కల్చర్ వచ్చేసరికి చాలామంది అంటే కొద్ది తక్కువ మోతాదులో ట్యాంక్ కల్చర్లో ఉన్నానండి. అంటే ఇలాంటి సిమెంట్ ట్యాంకులోనే మేము కల్చర్ తక్కువ ప్లేస్ లేని వాళ్ళు ఇలా చేస్తారు. తర్వాత నీళ్లు తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే షీట్ కల్చర్లో ఉన్నారు. నీళ్లు సఫిషియెంట్గా ఉండి ల్యాండ్ సఫిషియెంట్గా ఉన్న వాళ్ళు ఎర్తన్ పాండ్లో ఉన్నారు. అంటే ఎర్తన్ పాండ్ అంటే నీటి గుంట.
దీంట్లో best method earth and pond అండి. నీటి గుంటలాగా మట్టి గుంటలో న్యాచురల్గా పెరుగుతుంది, దానికి అందాల్సిన పోషకాలు, దానికి అందించే ప్రోబయాటిక్ అందుద్ది కాబట్టి గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. దానికంటే కొద్దిగా అంటే షీట్ కల్చర్. ఆ షీట్లో మనం వేసిన ప్రోబయోటికే కావాలి దానికి, మనం వేసిన ఫీడే కావాలి దానికి. కాబట్టి దానికి దీనికి ఒక 1 month 1.5 month హార్వెస్టింగ్కి టైం పడుతుంది. దానికంటే ఇంకా కొద్దిగా తక్కువ స్థాయిలో అంటే ఈ సిమెంట్ ట్యాంకులో అండి. సిమెంట్ ట్యాంకులో ఆల్మోస్ట్ 1 year పడుతుందండి కేజీ రావడానికి. కాబట్టి సిమెంట్ ట్యాంక్ అనేది నేనైతే ప్రిఫర్ చేయలేదు ఎవరికి. నాకు నా దగ్గర ఉన్న రైతులు కూడా మ్యాక్సిమం ఒకరిద్దరు షీట్ కల్చర్లో ఉన్నారు, కానీ 90% అబోవ్ ఎర్త్ అండ్ పాండ్లోనే ఉన్నారు. న్యాచురల్గా పెరిగే దానికి బాడీ ఒక కలర్లో ఉంటుంది. రెడ్ సాయిల్లో కల్చర్ చేయడం వల్ల బాడీ ఒకలాగా ఉంటుంది. బ్లాక్ సాయిల్లో బ్లాక్ సాయిల్ చెరువులో పెరిగే ఒకలాగా ఉంటుంది. ఇలాంటి ట్యాంకులో ఒకలాగా ఉంటుంది. కాబట్టి ఫీడ్ న్యాచురల్గా ఫీడ్ తీసుకునేది బాడీ కింద స్ట్రైప్స్ ఉంటే, ఈ ఫీడ్కి అలవాటు పడ్డ వాడికి ఏంటంటే స్ట్రైప్స్ ఉండట్లేదు, అంతే తేడా. దానికి మించి దీన్నే వియత్నాంలో డెవలప్ చేశారు కాబట్టి దాన్ని వియత్నాం అన్నారు అంతే. వియత్నాం కంట్రీలో మన కొర్రమేన్ని వాళ్ళు డెవలప్ చేశారు, ఫీడ్ కన్వర్ట్ చేసి ఇది చేశారు కాబట్టి దాన్ని వియత్నాం ఫిష్ అన్నారని. కాబట్టి కొర్రమేను అంతా ఒకటే అండి.
మీరు ఎంత మోతాదులో లాభాన్ని పొందుతున్నారు కొరమేను సాగులో? అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా మంది లాభాలు చెప్పడం లేదు.
అవును, వాస్తవానికి లేదండి.
సో మీరు ఎంత మోతాదులో?
నేను ఫస్ట్ ఎలాంటి అవగాహన లేదు, ఉత్సాహంతో వేసాను. కాకపోతే మనకు దాని మీద చెప్పేవాళ్ళు లేక, మనకు అవగాహన లేక 5000 ఫిష్ నేను మొదలు పెడితే హార్వెస్టింగ్ చేసిన రోజు నేను కౌంట్ చేస్తే 170 ఉన్నాయండి.
ఓకే.
వెరీ డిజాస్టర్, చాలా డిసప్పాయింట్మెంట్, ఏం చేయాలో తెలియలే. కానీ ఫెయిల్యూర్ని ఒప్పుకునే బాగా లాస్ అండి, అసలు డిజాస్టర్ చెప్పుకోకూడదు మనం అసలు.
బాగా లాస్ వచ్చింది. ఇది అదే అదే
కాబట్టి మనం ఫెయిల్యూర్ని మనం ఒప్పుకునే మెంటాలిటీ కాదు కాబట్టి పోయిన దగ్గరే మళ్ళీ ఎట్లయినా ఇది చేయాలని చెప్పి కంపెనీని కన్సల్ట్ అవ్వడం, వాళ్ళు వియత్నాం రిఫర్ చేయడం, at the same time feed dealership తీసుకోవడం, దాంతో సెకండ్ ఇయర్ కూడా లాభాలు వచ్చాయని చెప్పుకోను. Okay, no loss no profit కింద బయటపడ్డాం. థర్డ్ ఇయర్ నుంచి 100% ప్రాఫిట్ ఉందని చెప్పగలుగుతాం. తక్కువ ఉండొచ్చు, ఒక్కోసారి తక్కువ ఉండొచ్చు, ఒక్కోసారి ఎక్కువ ఉండొచ్చు, డిపెండ్స్ ఆన్ మార్కెట్.
6 months ఒకసారి వస్తుందా సార్ ఇది?
నేనైతే ఇయర్లీ 2 క్రాప్స్ అయితే తీస్తానండి. ఇయర్లీ 2 క్రాప్స్.
ఇయర్లీ 2 అంటే 6 months ఒకటి.
నాకేంటంటే ఒకటి నర్సరీ పాండ్ కూడా మెయింటైన్ చేస్తాను నేను.
ఓకే.
ఇది ఒక 2 monthsలో ఇది హార్వెస్ట్ చేస్తాను అనుకున్నప్పుడు ఒక 2 months ముందే నేను సీడ్ ఇలాంటి ట్యాంకులలో ప్రాఫిట్ లేదండి, దాన్ని చెప్తా, దానికేం బాధ లేదు.
ఎంత ప్రాఫిట్ వస్తుంది సార్? మీరు అది చెప్పడం లేదు.
నాది ఇప్పుడు పావు ఎకరా కదండి, 100 into 100, దాని కెపాసిటీ యాక్చువల్గా అయితే 4000 కంటే ఎక్కువ వేయకూడదు. నేనేంటంటే ఒక్కోసారి నా దగ్గర సీడ్ కోసం తెచ్చుకునే నాకు మిగిలిన ఏమున్నాయి కూడా ఎక్కువ వేయడం, హైడెన్సిటీ వేయడం, ఒక్కోసారి 8000 ఒక్కోసారి 10,000 వేస్తూ ఉంటాను.
అవును. ఏసెస్
కాకపోతే దాన్ని నేను పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా నేను చేయలేకపోయాను.
వెయిల్. ఓకే.
అంటే ముప్పావు కేజీ కేజీ మధ్యలో చేయలేకపోయాను. అంటే వాటర్ షార్టేజ్ ఉండడం వల్ల కానీ, లేదంటే ఇంకో కల్చర్ స్టార్ట్ చేయాలని కాబట్టి కానీ నాకు ఎట్లేదన్నా కూడా ఎవ్రీ కల్చరు ఒక 2-3 ల్యాక్స్ తోటి ప్రాఫిట్ తోటి బయటపడ్డాను Minimum.
Okay. Great.
అది ఎక్కువ అని చెప్పలేను. అదే దాన్ని నేను కేజీ వరకు ముప్పావు కేజీ, కేజీ వరకు పెంచుకోగలిగితే దానికి డబల్ ఉండేది.
Thank you sir. ఎందుకంటే మీరు పావు ఎకరంలో 4000 నుంచి 8000 చేపలు ఎలా పెంచాలో రైతుకి అంత చక్కగా చెప్పారు. డిసీజ్ రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పారు. So thank you sir. చూశారు కదండి ఇప్పటి వరకు కన్నారావు గారు కొరమేను సాగు గురించి ఎంత అద్భుతంగా వివరించి మరీ చెప్పారో. మేమే కాదండి, వేరే రైతులే కాదు, మేము కూడా కొరమేను సాగులో స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అలాగే ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత గత 3 సంవత్సరాల నుంచి మేమైతే చాలా ప్రాఫిట్ను పొందుతున్నాం అని చెప్పారు. వాళ్ళు వేసుకున్న ఫీడ్ కూడా మీకు చూపించారు. అలాగే కాకుండా వాళ్ళు వేసుకున్నది అర్ధ ఎకరంలో 4000 చేపల నుంచి 8000 చేపలు వేసుకుని బ్రహ్మాండంగా అద్భుతాలు సృష్టిస్తున్నారు. మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి మా సుమన్ టీవీ.